Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా పప్పుచారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చక్కగా మనం పప్పుచారు చేసుకుని వేడివేడి అన్నంలోకి పోసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉంటాయి. ఇలా చేశారంటే ఇంట్లోని వారందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా బాగుంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా కందిపప్పుని తీసుకున్నానండి. ఇక దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 10 నిమిషాల వరకు ఈ కందిపప్పుని చక్కగా నాననివ్వాలి. అప్పుడే మనకి పప్పు అనేది మంచిగా చక్కగా ఉడుకుతుందండి. ఇలాగ నానిపోయిన తర్వాత ఒకసారి వాష్ చేసేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి ఇలాగా ఒక 4-5 విజిల్స్ రానివ్వాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆపేసి మూత తీసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చక్కగా ఇక్కడ మనకి పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఎందుకంటే మనం కొంచెంసేపు నాననిచ్చాం కదా, అదే కొంచెం నానకపోతే మనం 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ పడతాయండి. ఇక ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని ములక్కాయ ముక్కలు, అలాగే నేను ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒక 4 చిల్లీని స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే దీంతోపాటు కొంచెం మీడియం సైజ్ ముక్కలు ఆనియన్ ముక్కలు వేసుకున్నానండి. వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని ఇక మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టేసుకొని చక్కగా మనం ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పప్పుచారుని చక్కగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ములక్కాయ ముక్క కూడా చక్కగా మనకి ఉడికిపోయింది. ఇంకా ఇలాగా ఉడికితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికినా కానీ మొత్తం చెదరైపోతాయి ములక్కాయ ముక్కలు. అలా కాకుండా చక్కగా ఇలాగా ఉడికితే సరిపోతుంది. ఇక ఇలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం చింతపండు రసం వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని కొంచెం కారం కూడా వేసుకొని మరొక దీంట్లోకి దీంతో పాటే కొంచెం బెల్లం కూడా వేసానండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు. ఇక్కడ నేను ఇంకొంచెం రాక్ సాల్ట్ తీసుకుని మరొకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెంసేపు బాయిల్ అవ్వనివ్వాలి ఆ పప్పుచారుని. ఇక ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక 7-8 వరకు కూడా వెల్లుల్లి వేసానండి. ఈ వెల్లుల్లిని ఫస్ట్ కొంచెంసేపు ఇలాగా కలుపుకుంటూ మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగువ వేసానండి. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా మన పప్పుచారు చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి వేసుకుని ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక మనకి బాయిల్ అవుతున్న ఈ పప్పుచారులోకి ఈ పోపు వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇలాగ ఎప్పుడైతే పోపు వేసామో చక్కగా మన పప్పుచారు గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి. మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలాగ కలుపుకున్న తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి కొత్తిమీర. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, మనకి ఎంతో రుచిగా టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.